ప్రత్యేక హోదా
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. విభజన హామీలు,
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా,
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
విభజన హామీలు, విభజన హామీలు.
ప్రత్యేక హోదా.
విభజన హామీలు, విభజన హామీలు, విభజన హామీలు, విభజన హామీలు.
మన ఆంధ్ర ప్రజలకి ప్రామిస్ చేసి ఈరోజు మోసం చేసింది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ప్రత్యేక హోదా విభజన హామీల వల్ల మన రాష్ట్రానికి ఎంతో మేలు జరుగుతుంది. మనం ఈరోజు యువత అంతా ఖాళీగా ఉన్నారు, ఒక ఇండస్ట్రీస్ కానీ ఎటువంటి సంపద మనకి లేదు. ప్రత్యేక హోదా వచ్చినట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్కి ఎంతో ఉపయోగకరంగా ఉండి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు, ప్రజలందరికీ ఉపాధి దొరికే అవకాశాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారికి ఒకటే తెలియజేసుకుంటున్నాను. అలాగే మన రాష్ట్రంలో మెడలు వంచుతానన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనకి 25కి 25 మంది ఎంపీలు మీ చేతిలో ఉన్నారు. రేపు 31వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఢిల్లీలో పార్లమెంట్ సెషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్న సందర్భంలో ఇది మీకు ఒక మంచి అవకాశంగా భావించి తక్షణమే మీరు ప్రత్యేక హోదా ఇమ్మని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి అడుగుతారని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఆ శ్రీరాముడు, కోదండరాముడు, దశరథ రాముడు అంటే శ్రీరాముడిని కూడా నేను వేడుకుంటున్నాను. దయచేసి ఆయనకు కూడా మీడియా ముఖంగాని ప్రజల ముఖంగాని తెలియజేసింది ఏమంటే, శ్రీరాములు వారికి నరేంద్ర మోడీ గారి కల్లో కనిపించి, జగన్మోహన్ రెడ్డి గారి కల్లో కనిపించి మాకు రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలను అమలు చేస్తారని చెప్పి శ్రీరామచంద్రమూర్తిని కూడా నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై ఆమ్ ఆద్మీ పార్టీ.
నమస్కారం, నా పేరు కాళ్ళూరు కృష్ణమోహన్, కాకినాడ జిల్లా కార్యదర్శి మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి. నేను విభజన హామీల గురించి, ఈ రోజున జరుగుతున్న అన్యాయాల గురించి ఒక ముక్కలో చెప్తానండి. 10 సంవత్సరాలు విభజన హామీలు అమలుకు సరిపోవు, 15 సంవత్సరాలు కావాలని డిమాండ్ పెట్టిన బీజేపీ ప్రభుత్వం ఈ రోజున అడ్డగోలుగా దేశాన్ని, రాష్ట్రంలో అన్యాయమైన రీతిలో పరిపాలన సాగిస్తోంది. ఎందుకంటే విభజన చట్టంలో ప్రకారం మనం అమలు చేయగలిగితే పోలవరం ప్రాజెక్టు పూర్తిగా వారు 100% నిధులతో వారు కంప్లీట్ చేయాలి. అలాగే దుగరాజపట్నం ప్రాజెక్టు పోర్టు ఒకటి, నెక్స్ట్ రైల్వే జోన్ ఇచ్చినట్టయితే ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు పెరిగి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం చాలా తప్పు నిర్ణయాలు తీసుకుంటుంది.
విభజన చట్టం అమలు జరిగితే 90% నిధులు గ్రాంట్ రూపంలోను, 10% నిధులు మనకి రుణ రూపంలోనూ వస్తున్నట్టయితే, ఈ రోజున ఇండస్ట్రియలిస్టులు ఇండస్ట్రీస్ పెట్టినట్టయితే 5 సంవత్సరాల వారు పెట్టిన పెట్టుబడి సగం మేరకు వచ్చేస్తుంది కనుక ఇండస్ట్రియలిస్టులకి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఇండస్ట్రియలిస్టులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మనకి బీహార్తోనూ రాజస్థాన్తోనూ మిగతా రాష్ట్రాలతో పోల్చి బీజేపీ సవితి ప్రేమను చూపించడం ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క విభజన చట్టాన్ని ఉల్లంఘిస్తుంది. కనుక తక్షణం అమలుపరిచి చివరి దశలో అయినా సరే న్యాయం చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము ఈ సెషన్ ద్వారా డిమాండ్ చేస్తున్నామండి.